ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. లక్ష్మణుని చేతిలో రావణుని కుమారుడు మహాబలశాలి అతికాయుడు నిహతుడైన వార్తను రాక్షస రాజైన రావణుడు విని ఎంతో దుఃఖమునకు లోనయ్యెను. కుంభకర్ణుడు, అకంపనుడు, ధూమ్రాక్షుడు మొదలగు మహాబలశాలులు, గొప్ప వీరులు అందరూ రావణుని చేతిలో నిహతులైరి. ఇంద్రజిత్తు సురాసురులు సైతము విడిపింపలేకపోయిన నాగాస్త్రము ప్రయోగించెను. అయినను ఆ ఇరువురు అన్నదమ్ములు సామర్థ్యములు ఎట్టివో కాని ఆ శరమబంధముల నుండి విముక్తులైరి. నా ఆదేశమును అనుసరించి యుద్ధమునకు వెళ్ళిన రాక్షసయోధులందరూ వానరుల ధాటికి నిహతులైరి. ఆ రఘువీరుడు నిజముగా సనాతనుడైన శ్రీమన్నారాయణుడే అని తలంతును. ఆ మహాత్ముని భయము వలననే ఈ లంకా నగరము ద్వారములు అన్నియూ మూతబడినవి. రాక్షస యోధులందరూ ఏమరపాటు లేక ఈ నగరమును రక్షించుడు. సీతాదేవి అశోకవనమునందు రక్షణలో ఉన్నది. ఆ వనమునకు రాకపోకలు ఆ వనమునకు రాకపోకలు సాగించెడి వారిని జాగ్రత్తగా గమనింపవలెను. అందరూ తమ తమ స్థావరములలో జాగరూకులై ఉండుడు. వానరుల యొక్క కదలికలను ఎప్పటికప్పుడు గమనించుచుండవలెను అని రాక్షసులకు ఆదేశములు ఇచ్చిన పిమ్మట అంతఃపురమునకు వెళ్ళి రాక్షసరాజు పుత్ర దుఃఖముతో కుమిలిపోయెను. దీనుడై శోక సముద్రమున మునిగియున్న రావణుని జూచి రథికులలో శ్రేష్ఠుడైన ఇంద్రజిత్తు మరలా తన తండ్రితో, తండ్రి రాక్షసరాజా, ఈ ఇంద్రజిత్తు బ్రతికి ఉండగా నీకు వ్యాకులపాటు ఎందుకు? కథన రంగమున ఇంద్రజిత్తు యొక్క బాణముల దాటికి ఎవ్వడనూ ప్రాణములతో మిగులుట కల్లా. నేడే రామలక్ష్మణులను అమోఘములైన నా శరములకు బలి ఇచ్చెదను. నేడే నా ప్రతాపమును ఇంద్రుడు, యముడు, ఈశ్వరుడు, సాధ్యులు, అశ్విని దేవతలు, అగ్నిదేవుడు, సూర్య చంద్రులు దర్శించెదరు. బలపరాక్రమములు గలవాడైన ఇంద్రజిత్తు ఇట్లు పలికిన పిమ్మట రాజాజ్ఞను గైకొని వాయువేగముతో సాగిపోగల మహారథమును అధిరోహించెను. ఆ సూర్య రథముతో సమానమైన తన రథముపై సమరభూమికి బయలుదేరెను. ఆ రావణుని సుతునితో పాటు మిక్కిలి బలశాలురైన శ్రేష్ఠులైన రాక్షస యోధులు ఆయనను అనుసరించిరి. ఇంద్రజిత్తు యుద్ధమునకు బయలుదేరుచున్నప్పుడు శంఖములు పూరించిరి, భేరీలను మ్రోగించిరి. అసంఖ్యాకులైన యోధులతో సమరరంగమునకు వెళ్ళుచున్న తన తనయుని జూచి రాక్షసరాజు, కుమారా, నీవు సాటిలేని వీరుడవు.
నీవు రామునిని సునాయాసముగా జయింపగలవు అని ఆశీస్సులు అందించెను. మిగుల తేజస్వి అయిన ఇంద్రజిత్తు రణభూమికి చేరి రథము చుట్టూను వ్యూహాత్మకముగా రాక్షస యోధులను నిలిపి మంత్రపూర్వకముగా విద్యుక్తముగా అగ్నిదేవునికి ఆహుతులను సమర్పించెను. అగ్ని చుట్టూను దర్భలను పరిచి సజీవముగా ఉన్న నల్లని మేక యొక్క కంఠమును పట్టుకొని అగ్నికి ఆహుతిగా ఇచ్చెను. ప్రదక్షిణ పూర్వకముగా తిరుగుచున్న జ్వాలలు గలవాడై అగ్నిదేవుడు ఆ ఆహుతిని స్వీకరించెను. మరలా ఆ ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రమును ఆవాహమునర్చి తన ధనస్సును రథమును అచట ఉంచి బ్రహ్మాస్త్ర మంత్రములతో వాటిని అభిమంత్రించెను. ఆ రావణసుతుడు అగ్నికి హవిస్సులను సమర్పించి బ్రహ్మాస్త్రమును ఆహ్వానించినప్పుడు సూర్యచంద్ర నక్షత్రములు అంతరిక్షమున గల ఇతర ప్రాణులు భీతికి లోనయ్యను. మహా తేజస్వి, అద్భుతమైన మంత్రశక్తి గలవాడు ఇంద్రజిత్తు తన అగ్ని కార్యములు పూర్తి చేసుకుని ధనుర్బాణ ఖడ్గములతో రథాశ్వములతో కూడి ఆకాశమున అంతర్ధానమయ్యెను. క్రోధోమూర్తి అయి ఆ ఇంద్రజిత్తు రాక్షస వీరులను జూచి వానర యోధులను చావగొట్టుటకై రెట్టింపు ఉత్సాహముతో యుద్ధము చేయుడు అని ప్రోత్సహించెను. ఆ రాక్షస వీరులందరూ విజయకాంక్షతో భీకరులై వానరులపై యుద్ధమునకు శరవర్షములను కురిపించిరి. ఇంద్రజిత్తు మొనదేలియున్న బాణములతో వానరులను తీవ్రముగా హింసింపసాగెను.
కపివరులు మిగుల క్రుద్ధులై సమరభూమియందు విజృంభించిరి. అయినను ఇంద్రజిత్తు యొక్క మాయా ప్రభావమున వానరుల దేహములు శరముల ధాటికి చిన్న భిన్నములై విధిలేక వెనుదిరిగి పారిపోయిరి. మరలా రామ కార్యము కొరకు ప్రాణాలు అర్పించుటకైనను సిద్ధపడి ఆ నిశాచరుని ఎదుర్కొనుటకు ముందునకు సాగిరి. ఇంద్రజిత్తు వృక్షములు, పెద్ద పెద్ద బండలు, పర్వత శిఖరములు కలిగి వచ్చుచున్న వానర సైనికులపై వారిని తన ఆయుధములతో నివారించెను. గంధమాదుని, మైందుని, వృషభుని, సుగ్రీవుని, జాంబవంతుని, అంగదుని, ద్వివిదుని తన ఘోరమైన శరములతో సొమ్మసిల్లింపజేసెను. ఆ ఇంద్రజిత్తు బాణ ప్రహారములకు అనేక మంది వానర ప్రముఖుల ప్రాణములు కోల్పోయిరి. ఇంకనూ మహా తేజస్వి అయిన ఆ రావణి కుమారుడు ఖడ్గాధికములైన అస్త్రములు శస్త్రములను ప్రయోగించి వానర సేనలను అంతమొందించెను. కథన రంగమున అదృశ్యుడై నిలిచి తీక్షణమైన బాణ పరంపరను వర్షింపజేసెను. ఆ వానరులకు తమ వారిపై పడుచున్న బాణములు మాత్రమే కనబడుచుండెను. రాక్షస వీరుడగు ఇంద్రజిత్తు వారికి కనిపించకుండెను. ఆ ఇంద్రజిత్తు ఇంకను సూర్యకిరణముల వలె తేజోవంతములైన బాణములను రామలక్ష్మణులపై కురిపించెను. అవిచ్ఛిన్నముగా వచ్చి పడుచున్న ఆ బాణ పరంపరను లెక్క చేయక ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రమును ప్రయోగింపనున్నాడని లక్ష్మణునితో పలికెను. వానర సైన్యమును మనలను పడగొట్టుటకు ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రమును ప్రయోగించెను. ఈ అస్త్రము బ్రహ్మదేవునకు సంబంధించినది.
పూజ్యుడైన ఆ పరమేష్టి బ్రహ్మదేవుడి శక్తి సామర్థ్యములు ఊహలకు అందనివి. లక్ష్మణ, బ్రహ్మాస్త్రము మనపై పడినను ఏమాత్రము కలత చెందక దానిని తట్టుకొని నిలువవలయను. ఆ బ్రహ్మాస్త్రము దాటికి వానరులు 67,000 కోట్ల మంది వానరులు భూమిపై పడిపోయిరి. వానర సైన్యము శోభావిహీనమయ్యెను. రామలక్ష్మణులు ఆ బ్రహ్మాస్త్రము ధాటికి స్పృహను కోల్పోయిరి. అట్టి స్థితిలో ఉన్న వానరులను గాంచి రామలక్ష్మణులను చూచి ఇంద్రజిత్తు బాణ పరంపరచే రామలక్ష్మణులు పీడింపబడినట్లుగా తలంచి శీఘ్రముగా లంకా నగరమున ప్రవేశించెను. తన తండ్రికి సంతోషముతో వానరులు రామలక్ష్మణులు యుద్ధరంగమున హతులైనారని విన్నవించెను. రామలక్ష్మణులు స్పృహలేని వారై ఉండగా వానర సైన్యమంతయు మూర్ఛిల్లినదై ఉండగా స్పృహలో ఉన్న సుగ్రీవుడు, నలుడు, అంగదుడు, జాంబవంతుడు దిక్కు తోచక దిగులు పడి ఉండిరి. బుద్ధిశాలులలో ప్రముఖుడైన విభీషణుడు వారిని ఓదార్చుచు, మిత్రులారా, ఆర్యపుత్రులైన రామలక్ష్మణులు మోర్చిల్లియున్నందులకు భయపడకుడు. బ్రహ్మదేవుని యొక్క వచనములను గౌరవించుచు ఆ అస్త్రముల బాధను అనుభవించుచున్నారు. బ్రహ్మదేవుడు బ్రహ్మాస్త్రమును ఇంద్రజిత్తు తపస్సునకు మెచ్చి అనుగ్రహించెను. రామలక్ష్మణులు ఆ అస్త్రమును గౌరవింపదలిచి ఇట్లు యుద్ధరంగమున స్పృహ తప్పి పడి ఉన్నారు. మీరు విచారింపదగదు అని విభీషణుడు పలికిన మాటలను వినిన హనుమంతుడు బ్రహ్మాస్త్రముపై గల గౌరవముతో క్షణకాలము మిన్నకుండి ఆ విభీషణునితో, ఈ వానరులు అనేక మంది నిహతులు కాగా ప్రాణములతో మిగిలి ఉన్న వారిని ఓదార్చదము అని పలికెను. హనుమంతుడు విభీషణుడు కలిసి ఇద్దరును కాగడాలను చేబూని రణభూమియందు కలియ జూసిరి. మహామహావీరులు అందరూ రణభూమియందు హతప్రాయులై కొన ఊపిరితో ఉండగా ఆ హనుమాది విభీషణుడు వారిని చూచిరి. 67,000 కోట్ల మంది వానర యోధులు ఆ సాయంకాలమున హతులైరి. బాణములచే దెబ్బతిని విస్తారమైన వానర సైన్యమును చూచి హనుమంతుడు విభీషణుడు ఇద్దరును ఆ ప్రదేశమున జాంబవంతుని వెదకసాగిరి. వయోవృద్ధుడు, బ్రహ్మదేవుని సుతుడు, వందల కొలది బాణములచే గాయపడి ఉన్నవాడు జాంబవంతుడు శాంతించిన అగ్నివలె ఉండుట గమనించి విభీషణుడు హనుమంతుడు ఆయనను సమీపించిరి. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.